పంచుకున్నాం ఒకటి చెప్తాం మీరు ఎమ్మెల్యే గారి తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా జాగ్రత్త పేరు తీసుకురాకండి పోలీస్ అధికారులు అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా కొడతారు నన్ను నన్ను తిడతారు అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటి అంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే అలా కాదు మనం మనం పాటించకపోతే ఎట్లా అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు కావాలంటే నాకు రెండు ఎకరాల స్థలం ఉంది ఇది అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ వేసుకుని తిరగండి కావాలంటే మీకు కావాలంటే ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ ఓ బైక్ రేస్ పెడదాం మీరు కొంచెం అక్కడ ఆడుకుని దెబ్బలు తగలకుండా హెల్మెట్లు బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి మీరు బాగుండాలనే కదా మేము అందరం చేసేది సో మీరు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం